ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కనపర్తి రాణి. ఆంధ్రప్రదేశ్లోని నాగార్జునకొండ ప్రాంతానికి బౌద్దమతానికి బలమైన బంధం ఉందని మన్ కీ బాత్ ప్రసంగంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. పసుపు రైతుల సంక్షేమానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా తెలిపారు. ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణమే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తోందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. ఆంధ్రప్రదేశ్లోని Vijayawada లో అమరావతి క్వాంటం వ్యాలీ జాతీయ స్థాయి కార్యశాల ఈరోజు జరుగుతుంది. భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట అధ్యక్షుల ఎన్నికకు నామినేషన్లను ఆ పార్టీ ఈరోజు స్వీకరించనుంది. ఆంధ్రప్రదేశ్లోని పల్నాడు జిల్లా నాగార్జునకొండ ప్రాంతానికి బౌద్దమతానికి బలమైన బంధం ఉందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. మన్ కీ బాత్ మనసులోని మాట 123వ సంచిక ద్వారా నిన్న బుద్ద భగవానుని పవిత్ర అవశేషాల ప్రదర్శనతో పాటు పలు అంశాలపై ప్రధానమంత్రి ప్రసంగించారు. బుద్ద భగవానుని పవిత్ర అవశేషాలను భారతదేశం నుంచి వియత్నాం తీసుకువెళ్లారని, భారత్ చేసిన ఈ ప్రయత్నం వియత్నాంలో ఒక జాతీయ ఉత్సవంగా మారిందని నరేంద్ర మోదీ పేర్కొంటూ,
साथियों, मूल रूप से भगवान बुद्ध के इन पवित्र अवशेषों की खोज आंध्र प्रदेश में पालनाडु जिले के नागार्जुन कोंडा में हुई थी। इस जगह का बौद्ध धर्म से गहरा नाता रहा है। कहा जाता है कि कभी इस स्थान पर श्रीलंका और चीन सहित दूर दूर के लोग आते थे। साथियों, पिछले महीने भगवान बुद्ध के इन पवित्र अवशेषों को भारत से वियतनाम ले जाया गया था। वहां के 9 अलग अलग स्थानों पर इन्हें जनता के दर्शन के लिए रखा गया। भारत की ये पहल एक तरह से वियतनाम के लिए राष्ट्रीय उत्सव बन गई।
అలాగే తెలంగాణలోని భద్రాచలానికి చెందిన మహిళల గురించి ప్రధానమంత్రి మన్ కీ బాత్లో ప్రస్తావించారు. భద్రాద్రి మిల్లెట్ మ్యాజిక్ పేరుతో చిరుధాన్యాలతో మహిళలు బిస్కెట్లు తయారు చేస్తున్నారని, ఈ బిస్కెట్లు హైదరాబాద్ నుంచి లండన్ వరకు ఎగుమతి అవుతున్నాయని ప్రధానమంత్రి పేర్కొంటూ,
तेलंगाना के भद्राचलम की महिलाओं की सफलता के बारे में जानेंगे तो आपको भी अच्छा लगेगा। ये महिलाएं कभी खेतों में मजदूरी करती थी, रोजी रोटी के लिए दिन भर मेहनत करती थी। आज वही महिलाएं मिलेट्स, श्री अन्न से बिस्किट बना रही हैं।
Andhra Pradesh governor justice S Abdul నజీర్ను త్రిపుర రాష్ట గవర్నర్ ఎన్ ఇంద్రసేనారెడ్డి Vijayawada లోని రాజ్భవన్లో నిన్న మర్యాదపూర్వకంగా కలిశారు. కాగా ఈరోజు ఓ ప్రైవేటు ఆసుపత్రి నిర్వహించే కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్ యాదవ్తో కలిసి ఆయన పాల్గొంటారు.
పసుపు రైతుల సంక్షేమానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా తెలిపారు. తెలంగాణలోని నిజామాబాద్లో పసుపు బోర్డు జాతీయ కార్యాలయాన్ని ప్రారంభించిన అనంతరం స్థానిక మైదానంలో ఏర్పాటు చేసిన రైతు సమ్మేళన సభలో ఆయన ప్రసంగించారు. నిజామాబాద్లో పండించిన పసుపు ప్రపంచమంతా ఎగుమతి కానుందని తెలిపారు. బోర్డు ద్వారా రైతులకు నూతన సాగు పద్దతులపై శిక్షణ కల్పిస్తామని కేంద్ర మంత్రి పేర్కొంటూ,
अपना ये निजामाबाद कई दशकों से हल्दी की राजधानी के रूप में जाना जाता है। यहाँ के किसान हल्दी सदियों से उगाते हैं, मगर उसको वैश्विक बाजार जितना मिलना चाहिए इतना दुनिया के बाजार में आपका हल्दी नहीं जाता है। ये बोर्ड बनने से 3-4 साल में ही निजामाबाद की हल्दी दुनिया के ज्यादातर देशों में पहुंचेगी, इसका मुझे विश्वास है।
ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణమే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తోందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. గుంటూరు జిల్లా మంగళగిరిలోని తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో నిర్వహించిన పార్టీ విస్తృతస్థాయి సమావేశంలో చంద్రబాబు నాయుడు మాట్లాడారు. ప్రభుత్వ సేవల కోసం ప్రజలు కార్యాలయాలకు రావాల్సిన అవసరం లేకుండా వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ఆగస్టు 15 నాటికి 700కి పైగా పౌరసేవలు అందిస్తామని పేర్కొంటూ,
ఈరోజు వాట్సాప్ గవర్నెన్స్ వచ్చింది. IT మంత్రి గారు వాట్సాప్ గవర్నెన్స్ తీసుకొచ్చి ఇప్పటికే దగ్గర దగ్గర 500 సర్వీసెస్ ఆన్లైన్లో ఇస్తున్నాం. ఆగస్టు 15 నాటికి 703 సర్వీసులు ఆన్లైన్లో పెట్టి ఎవ్వరు కూడా ఆఫీస్కి వచ్చే పని లేకుండా పూర్తిగా సర్వీస్ అన్నీ ఆన్లైన్లో ఉంటాయి. దీనివల్ల కరప్షన్ చాలా వరకు కంట్రోల్ అవుతుంది. ప్రజలకు కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా పరిపాలన ఇచ్చే అవకాశం ఉంటుంది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube ఛానల్ను, newsonair.gov.in వెబ్సైట్ను, ట్విట్టర్లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం Akashvani News Vijayawada మరియు Akashvani news Visakhapatnam YouTube ఛానల్స్ను వీక్షించండి.
ఆంధ్రప్రదేశ్లోని Vijayawada లో అమరావతి క్వాంటం వ్యాలీ జాతీయ స్థాయి కార్యశాల ఈరోజు జరుగుతుంది. ఈ సమావేశంలో ప్రముఖ IT, బహుళజాతి సంస్థల ప్రతినిధులు పాల్గొంటారు. కాగా కార్యశాలలో పాల్గొనేందుకు వచ్చిన IT సంస్థల ప్రతినిధులకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గత రాత్రి విందు సమావేశాన్ని నిర్వహించారు. అనంతరం అమరావతిలో ఏర్పాటు చేయనున్న క్వాంటం వ్యాలీపై చర్చించారు. దేశంలోనే తొలిసారిగా ఐబీఎం, టీసీఎస్, ఎల్ఎన్టీ సహకారంతో ఈ పార్కును ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాటు చేస్తోందని ముఖ్యమంత్రి వివరించారు.
ప్రభుత్వ సంక్షేమ వసతి గృహాల విద్యార్థులకు ఇచ్చే డైట్ ఛార్జీల పెంపునకు కృషి చేస్తానని ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవిత తెలిపారు. బీసీ సంక్షేమ శాఖ మంత్రిగా ఏడాది కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా అమరావతిలో మంత్రిని అధికారులు నిన్న సత్కరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రస్తుత వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకుని విద్యార్థుల పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపాలని అన్నారు. తాజా ఆహారం, కాచి చల్లార్చిన నీరు మాత్రమే అందించాలని స్పష్టం చేశారు. హాస్టళ్లలో నెలకొన్న సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని మంత్రి సవిత ఈ సందర్భంగా హామీ ఇచ్చారు. తెలంగాణలో ఏడాదిన్నర కాలంలో 3 లక్షల కోట్లకు పైగా పెట్టుబడులను తీసుకొచ్చామని IT శాఖ మంత్రి డి శ్రీధర్బాబు తెలిపారు. హైదరాబాద్లో Federation of Telangana Chambers of Commerce and Industry FTCCI ఆధ్వర్యంలో నిన్న నిర్వహించిన Industrial Innovation and Technology Expo IITEX 2025 కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ అంతర్జాతీయ ప్రమాణాలతో future city, AI city, life sciences city, green industrial కారిడార్స్ను అభివృద్ది చేస్తున్నామని చెప్పారు. భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుల నియామకానికి ఆ పార్టీ నోటిఫికేషన్ను విడుదల చేసింది. ఈ రోజు మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంకాలం 4 గంటల వరకు నామినేషన్లు స్వీకరిస్తారు. 5 గంటల వరకు నామినేషన్ల ఉపసంహరణకు అనుమతి ఉంటుంది. ఉభయ తెలుగు రాష్ట్రాల బీజేపీ కార్యాలయాల్లోనే ఎన్నిక ప్రక్రియ జరగనుంది. రేపు నూతన అధ్యక్షుల ప్రకటన ఉంటుందని ఆ పార్టీ వర్గాలు వెల్లడించాయి. ప్రపంచ బ్యాడ్మింటన్ సమాఖ్య BWF world tour టైటిల్ను గెలుచుకున్న తొలి భారతీయుడిగా ఆయుష్ శెట్టి నిలిచారు. యుఎస్ ఓపెన్ 2025 ఫైనల్స్లో భాగంగా కెనడాకు చెందిన బ్రియాన్ యాంగ్పై 21-18, 21-13 తేడాతో విజయం సాధించారు. అలాగే మహిళల సింగిల్స్లో తన్వీ శర్మ రన్నరప్గా నిలిచింది. వాతావరణం. ఆంధ్రప్రదేశ్లోని ప్రస్తుత వాతావరణ పరిస్థితిపై అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి జి లక్ష్మి ఆకాశవాణి ప్రాంతీయ వార్తా విభాగానికి వివరిస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాము ఈరోజు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. మరియు రాయలసీమ ఈరోజు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది.
మరోవైపు తెలంగాణలోని కొన్ని జిల్లాల్లో రానున్న 3 రోజుల పాటు ఉరుములు, మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశముందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఆంధ్రప్రదేశ్లోని నాగార్జునకొండ ప్రాంతానికి బౌద్ధమతానికి బలమైన బంధం ఉందని మన్ కీ బాత్ ప్రసంగంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. పసుపు రైతుల సంక్షేమానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా తెలిపారు. ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణమే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తోందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. ఆంధ్రప్రదేశ్లోని Vijayawada లో అమరావతి క్వాంటం వ్యాలీ జాతీయ స్థాయి కార్యశాల ఈరోజు జరుగుతుంది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి 7:05 జాతీయ వార్తలు వింటారు.